నమస్కారం అమ్మ నమస్తే అమ్మ శ్రీమాత అమ్మ మనకి చాలా రకరకాలుగా మనకి కళలు అనేవి వస్తూ ఉంటాయి అంటే స్వప్నాలు అనేవి మనకి రకరకాలుగా వస్తూ ఉంటాయి కాకపోతే ఏంటంటే చనిపోయిన వ్యక్తులు కూడా కళలోకి వస్తారు సో అట్లా మనకి చనిపోయిన వ్యక్తులు మన ఫ్యామిలీలో కానీ లేదంటే మన ఫ్రెండ్స్లలో కానీ ఇట్లా మనకి దగ్గర దగ్గర బంధువులలో కానీ ఎవరైనా చనిపోయిన వ్యక్తులు మన కళలోకి వస్తే మంచిదే అంటారా చెడు అంటారా మంచి చెడు అన్నిటికంటే కనుక మన మనిషి యొక్క ఆలోచన విధానం అనే ఏర్పడి ఉంటుంది ఎందుకంటే చాలామంది కొంతమంది జాతకులు క్షీణ చంద్రు జాతకులు అంటారు దీన్ని చంద్రుడు వీక్గా ఉండే బలంగా లేకపోతే వాళ్ళ జాతకంలో చక్రంలో అంటే వీళ్ళకి ఎమోషన్ బాగా ఎక్కువగా ఉండి ప్రతి విషయాన్ని బాగా అనాలసిస్ చేసేసి బాధపడిపోయి అదేదో నాకే జరిగిందని బాధపడుతూ వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తూ దానివల్ల ఏంటంటే చాలామందికి కళ్ళు వస్తుంటాయి అలా కూడా కొంతమంది కామన్ కామన్గా కున్న ఇల్లు ఇళ్ళ ప్రభావం ఇప్పుడు అన్ని ఇల్లు ఏంటంటే పూర్వం ఒక ఇల్లు అంటే ఏదో ఒక పద్ధతి ప్రకారంగా దాన్ని ఆ స్థలాన్ని పరీక్షించేవాళ్ళు ఆ స్థలంలో కాస్త నవధాన్యాలు వేసి కాస్త నీళ్ళు చల్లి మొలకలు వస్తున్నాయి లేవా చక్కగా సో రోజు బాగా అన్ని ఏ మొలకలు వస్తున్నాయి అంటే పెసలు ఎక్కువ వస్తున్నాయా ధాన్యం ఎక్కువ వస్తుందా దాన్ని బట్టి ఒక స్థలాన్ని నిర్ణయించేవాళ్ళు ఓ ఈ స్థలంలో వ్యాపారం కలిసి వస్తుంది లేదా ఈ స్థలానికి ఇళ్ళకి పనికి వస్తుంది ఈ స్థలానికి ఇది ఇలా పనికి వస్తే ప్రతి ఒక్క నిర్ణయం ఉండేది అలా కట్టేవాళ్ళు ఇవాళ మనకి స్థలమే భూమికి తక్కువగా ఉంది ఎక్కడ దొరికినా ఏదో దొరికినా కొండలు తవ్వేసి కట్టేస్తున్నాం కొన్ని కొన్ని శ్మశానాలు తవ్వేసుకొని కట్టేస్తున్నారు అవును సో భూమిలో ఉన్న ఎనర్జీస్ ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవి ఎన్న ఎన్నేనో ఉంటాయి అంటే సో ఆ ఎనర్జీస్ ప్లేస్లో ఒక ఫ్లాట్ ఉంది ఆ ఇంట్లో ఒక బెడ్రూమ్లో లో కనుక ఆ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ వస్తే పడుకున్నప్పుడల్లా వీడికి అన్ని ఒక్కటికొని గుర్తుండదు అన్ని ఎంత పిచ్చి పిచ్చి కళలు వస్తాయంటే వాళ్ళకి వాళ్ళకే భయం వేసి వాడు బట్టి అంత కళ్ళు వస్తుంటాయి కానీ ఏది చెప్పడానికి గుర్తుండదు వాళ్ళకి కొంతమంది అంత భయంకరమైన మర్చిపోతారు అదే అది ఆ స్థల ప్రభావం అనమాట ఆ స్థలంలో జరిగే కొన్ని విషయాల వల్ల నెగిటివ్ ఎనర్జీస్ వల్ల వాళ్ళకి అలా వస్తాయి ఏది గుర్తుండదు కానీ నైట్ అంతా నిద్ర లేనట్టుగా వాళ్ళకి అలసిపోయినట్టుగా అనిపిస్తుంది ఏదో జరిగింది ఇంకా పిచ్చి కళలో వచ్చి మంచి అయితే రాలేదు అని చెప్పి అనుకుంటుంటారు అదొక రీజన్ దానికి కూడా ఏంటంటే వాళ్ళు జాతకంలో ఉండే గ్రహస్థితి ఇప్పుడు రాహు కేతువులు ఎలా ఉన్నారు దాన్ని బట్టి చూస్తే కొంతమందికి బాగా ఎక్కువగా వాళ్ళకి ఇప్పుడు చాలామంది పది మంది ఇంట్లో ఉంటే పది మందికి కళ్ళు ఒకరికే వస్తాయి ఒకరికే వస్తాయంట ఒకరికి బాగా ఎక్కువగా వస్తుంటే వాళ్ళు ఎప్పుడూ మాట్లాడుతున్నారు కొంతమంది నిద్రలో మాట్లాడుతూ ఉంటారు ఏం జరిగింది పొద్దున్నే ఏం జరిగిందో ఆ టాపిక్స్ అన్ని నిద్రలో మాట్లాడుతుంటారు ఇవన్నీ కూడా ఏంటంటే జాతకంలో ఉండే దోషాలు అనమాట దానివల్ల వాళ్ళకి వచ్చే ఇబ్బందులు అలాగే అమ్మ చనిపోయిన వ్యక్తులు మన ఇంట్లో పుడతారు అనేసి అని చెప్తుంటారు చాలామంది అరే నిజమే కదా అనేసి అని కొంతమంది అనుకుంటారు సో దానిపైన ఏమంటారు అది పూర్వజన్మ జాతు అంటే ఇప్పుడు ఏంటి ఏంటంటే చనిపోయిన వాళ్ళు పుడతారు అంటే వాళ్ళ కోరిక బలంగా ఉండి నిజంగా వాళ్ళు పుట్టే అవకాశం ఉంటాయి కానీ ప్రారంభ కర్మలు అంటే ఏమంటారంటే మేమైతే ఇవన్నీ నమ్మోనన్నా సో జనరల్గా ఏంటంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ సోల్ వెళ్ళిపోతుంది ఆ సోల్ వెళ్ళినప్పుడు దానికి మళ్ళీ ఏ కర్మలు ఉన్నాయో అవన్నీ తీర్చుకోవడానికి వెళ్ళాలి అది వీళ్ళ ఇంట్లో ఆ వీళ్ళ ఇంటికి వస్తుంది కాదు వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలంటే అక్కడికి ఏదైనా కర్మ శరీరం శరీరంతో చేసేది కానీ ఆత్మ ఉంటుంది ఆత్మ కొన్ని కర్మలు ఉంటాయి అప్పుడు మనం గత జన్మ కర్మలు అంటాం కదా అది అది మన శరీరంతో చేసేవి కాదు మన ఆత్మ చేసుకున్నది ఓకే అంటే శరీరం చేసిన కర్మలు అంటే చాలా మంది ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు కదమ్మా సో అది అనుకుంటారు ఓకే నాకు ఈ జన్మలో వచ్చేసి నేను ఇంత కర్మ ఫలాన్ని అనుభవిస్తున్నాను అంటే ఎన్ని కష్టాలు పడుతున్నాను అంటే మేబీ నాకు పూర్వజన్మ కర్మ ఫలమేమో అనుకుంటా ఆ జన్మలో నేను ఏదో చేసి ఉంటాను సో అందుకే నేను ఈ జన్మలో అనుభవిస్తున్నాను అనేసి నేను అంటారు బట్ అది శరీరం చేసిందా లేక ఆత్మ చేసిందా ఓకే శరీరం కాదు కదా శరీరం ఈ జన్మలో ఇక్కడ పుట్టాం పోలి ఆత్మ అక్కడ చేసుకుంటే కర్మ ఈ జన్మలో వచ్చేసి శరీరంతో ఆ కర్మ ఫలాన్ని అనుభవించాలి ఎందుకంటే ఆ ఆత్మకి ఆ శరీరాన్ని ఇస్తారు దేవుడు నువ్వు ఈ కర్మ ప్రవృత్తి చేసుకోండి నివృత్తి చేసుకో ఈ కర్మ మొత్తం నివృత్తి చేసుకోవడానికి మళ్ళీ శరీరం తీసుకుంటుంది మానవ శరీరం తీసుకుంటే మానవ శరీరం తీసుకుంటుంది లేకపోతే ఏ జంతువు శరీరం జంతువు శరీరం తీసుకు ఏ శరీరం కావాలో చెప్తే వాళ్ళ కర్మలు బట్టి ఆ శరీరం వస్తుంది వాళ్ళకి వాళ్ళు తీర్చడానికి వాళ్ళకి చాయిస్ ఉండదు ఈ కర్మని ప్రారంభం చేసుకోవాలంటే వాళ్ళకి భగవంతుడు ఒక శరీరాన్ని ఇస్తాడు ఆ శరీరంతో ఆ కర్మ తీ తీర్చాలని సో చాలా మంది కొంతమంది పిల్లలు ఉంటాయి అవి ఇంట్లో హ్యాపీగా చాలా బ్రహ్మాండంగా చూసుకుంటాం వాళ్ళు చాలా ముద్దుగా ఇంట్లో వాళ్ళు మనతో మనిషి మనకంటే ఎక్కువగా ప్రేమగా చూసుకుంటాం కొన్ని పిల్లలు ఉన్నాయి రోడ్డు మీద తనతో ఇసుగుండు దానికి ఎంగిలాకులు ఎంగిలు అన్నం పెడుతుంటాం కదా సో అసలు వాళ్ళ దగ్గర రాని సో ఈ రెండు కుక్క జన్మలే ఏది మంచిది ఇది ఇంట్లో ఉన్నది సో ఇక్కడ ఆత్మ ఏం చేసుకుందో ఆ కర్మ ఆ శరీరంలో అనుభవించాలంటే కుక్క జన్మలో అనుభవిస్తుంది అదే అదే ఆత్మ ఒక పనిమేషిగా బతుకు బతకాలనుకుంటే పనిమేషిగా అన్ని ఇళ్లలో పనిచేస్తుంది అదే ఒక ఆత్మ శరీరం వచ్చి ఒక డబ్బున్న వాళ్ళ ఇంట్లో పుట్టి ఆ భోగాలను అనుభవించాలంటే అలా పుడుతుంది ఓకే అంటే మీరు చెప్పారు ఇప్పుడు ఆత్మ చేసిన కర్మ ఫలమే మనం ఇప్పుడు అనుభవిస్తున్నామని చెప్పేసి సో ఆత్మ ఎలా చేసుకుంటుంది అంటారు ఏమన్నా ఒకటి చెప్తారా ప్రతి జన్మలో ఉన్నా వీళ్ళు ప్రతి ఒక్క మనిషి ఒక్కొక్క జన్మ ఎత్తున్నప్పుడు ఈ శరీరం చేసే కర్మలు ఏవైతున్నాయో ఆత్మ శరీరం రెండు కలిపి చేస్తున్న కర్మలు సో అంటే మనసు ఒకటి బుద్ధి ఒకటి చెప్తుందంటారా సార్ సో మనసు చెప్పేది వింటారా బుద్ధి చెప్పేది వింటారా అని అంటే మనసు చెప్పేది వినాలంటాం సో మనసు అనేది ఆత్మ అంతేనా బుద్ధి అనేది శరీరం అందుకని ఈ పని చేయాలి ఈ ఉద్యోగం చేయాలి అని ఈ బుద్ధి చేసే పని మనసు చేసే పని రెండు కలిపి చేసిన కర్మలే ఆ ఆత్మ మళ్ళీ దాన్ని తీసుకెళ్తుంది శరీరం వదిలేస్తాం అక్కడ శరీరం స్థితిలో చేసేస్తారు దాన్ని దహనం చేసేస్తారు కానీ ఆత్మ ఉండిపోతుందా సో ఈ ఆత్మ రెండింటికి కలిపింది కనుక ఈమె అనుభవించాలి తప్పదు ఓకే సో ఆత్మ తీసుకొచ్చి మళ్ళీ మనకి పూర్వజన్మ కర్మ ఫలాన్ని అనేది ఇస్తుంది అంటారు సో ఇలా వచ్చినప్పుడు మనకి చనిపోయిన వాళ్ళు మనకు కనిపించిన వస్తున్నారంటే ఆ ఫ్రీక్వెన్సీ అంటే ఎనర్జీస్ మనం బాగా కోరుకుంటారండి ఇప్పుడు చాలా బాగా ఇష్టం ఒక కొడుకు అంటే బాగా తండ్రికి ప్రేమ ఎక్కువ కొడుకుతో టైం స్పెండ్ చేయలేడు బాగా వాటితో ఉండాలి ఉండాలి ఆ మనం చెందేడైనా ఆ సోల్ ఆ కొడుకు దగ్గర ఉండిపోతుంది చూసుకోవడానికి వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఉంటుంది ఆ వెళ్ళి వచ్చేటప్పుడు ఈ అబ్బాయి కూడా తండ్రి మీద నిజంగా ప్రేమ ఉండి ఈ స్థూలుగా ఆ తండ్రిని కోరుకుందనుకో కనిపిస్తారు వీళ్ళకి ఓకే అట్లా మనకి కనిపిస్తూ ఉంటారు కనిపిస్తుంది అంటే తెలుస్తుంది నాకేదో నాకు కనిపించారు నాకు ఇలా అనిపించింది మాట అనిపించింది అని చెప్పేసి కానీ నిజంగా మన కళ్ళకి ఆ శక్తి లేదు ఆత్మలు చూసే శక్తి ఇంకా రాలేదు మనకళ్ళకి అలా అలా వచ్చితే ఎవరు బతకలేము అంటే ఆ రూపం మనకి కనిపిస్తుంది కదా ఓకే అది రూపం మనం అనుకుంది అంటే మనం ఆల్రెడీ పదిసార్లు ఒక మనిషిని అలా చూసి చూసి అలవాటు అలవాటు అయిపోయి తర్వాత మన మనసు ఏదైతే ఎమోషన్ చెప్పాను కదా మీకు క్షీణించందు జాతుకులని వాళ్ళు ప్రతిదీ ఎమోషన్ కనెక్ట్ అయిపోతారు నాకు ఇక్కడ మనిషి కనిపిస్తుంది అంటే ఆ వాళ్ళకి అనుకున్న రూపం కనిపిస్తుంది వాళ్ళకి అది వాళ్ళ ఫీలింగ్ అనమాట అది వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్ అండి నిజంగా వాళ్ళకి కనిపిస్తుంది ఓకే ఆత్మలంటే మనకు నిజంగా కనిపించలేక కాకపోతే ఏంటంటే చనిపోయిన వ్యక్తి యొక్క రూపం అరే మా నాన్నమ్మ మా తాతయ్య మా డాడీ మా మమ్మీ సో వీళ్ళు చనిపోయారు నాకు ఇట్లా కనిపిస్తున్నారు మేబీ ఏమైనా మళ్ళీ వాళ్ళు నా దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి నేను అనుకుంటారు కదా అలా కాదు వాళ్ళకి ఏదైనా కోరిక వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి ఏదైనా కోరిక ఉండొచ్చు వీళ్ళ వీళ్ళది వీళ్ళ దగ్గర చేయాల్సినవి అంటే కొంతమందికి వివాహం అవ్వకుండా ఉండపు వల్ల వాళ్ళ పెళ్ళి చూసి వెళ్ళాలని కొందరు ఇప్పుడు మనకి ఈ మామూలు చనిపోయిన తర్వాత తద్దును అని చెప్పి చేస్తాను అన్న ఆర్దికం అని చెప్తా దాన్ని సో ఆర్దికం చేసినప్పుడు కాకిపిండి అని ఉంటుంది సో అది పెడతారు వచ్చి కాకి తిందంటే అది వాళ్ళు తృప్తిగా చెందినట్టు కాకి రాలేదంటే అసంతృప్తి కానీ ఇవాళ రోజు మనకి కాకులు లేవు కదా పెద్దగా చాలామంది మన సిటీలో వాళ్ళకి కాకులు దొరికి వాళ్ళు ఎక్కడో మనం మారుమూల ప్రాంతాల్లోకి వెళ్ళాలి లేకపోతే ఏ విలేజ్లోకి వెళ్తే కాకులు దొరుకుతాయి సో అలా తిన్నాయి అనుకోండి సో వాళ్ళు కోరికలు లేనట్టు తినలేదంటే కోరిక ఇవి ఇలా ఇలా గుర్తించేవాళ్ళు సో అప్పుడు వాళ్ళ కోరిక ఏముందో అక్కడ చదువు ప్రతి సంవత్సరం వాళ్ళు ఆర్దికం చేసినప్పుడల్లా వాళ్ళు చెప్పేవాళ్ళు ఈ సంవత్సరం మేము వివాహం చేసేస్తాము నీకు ఓకేనా నీకు హ్యాపీ అని చెప్పేసి ఆ వచ్చి కాకదంటే ఓకే దీనికి అదే కోరిక అని చెప్పేసి అలా ప్రతి సంవత్సరం వాళ్ళు ఒక్కొక్క కోరిక అడుగుతూ అడుగుతూ చేసేవాళ్ళమాట కనిపిస్తున్నారండి సో ఇలా పాటించే వాళ్ళు ఇవాళ రోజున ఆర్థికలు పెట్టడం కూడా చేయట్లేదు అందరూ ఏదో ఏదో సత్రంలో వాటిలో పెట్టేస్తున్నారు కదా అందువల్ల వాళ్ళకి అసలు అవకాశమే లేదు అందువల్ల వీళ్ళు కనిపిస్తుండొచ్చు అంతే అంటే వాళ్ళ భ్రమ ఎక్కువగా అనుకోవాలి వాళ్ళని ఎక్కువగా తలుచుకుంటుంటే లేకపోతే మనసు కొంచెం వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మేము హ్యాపీగా వాళ్ళతో స్పెండ్ చేయలేకపోయి బాధ ఆ వీళ్ళకి రకంగా ఇబ్బంది ఓకే ఓకే అమ్మ ఇప్పుడు కళల గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ ఇంకొక ప్రశ్న నాకు మిగిలిపోయింది చాలామంది కళలో కూడా పాములు కనిపిస్తాయి కొంతమందికి నార్మల్గా పాములు కనిపిస్తాయి కొంతమందికి ఏంటంటే మనకి దేవ దేవతా సర్పాలు అంటే శ్వేతనాగులు అనేసి అని చెప్తుంటాం సో కొంతమందికి నార్మల్గా పాములు కనిపిస్తాయి కొంతమందికి ఏంటంటే దేవతా సర్పాలు కనిపిస్తాయి కొంతమందికి ఏంటంటే కలయికతో ఉన్న పాములు కూడా కనిపిస్తూ ఉంటాయి అంటే సాధారణంగా చెప్పేది ఏంటంటే సనాతన ధర్మంలో మనకు వచ్చేసి కలయికతో ఉన్న పాముల్ని చూడరాదు అనేసి అని కూడా అంటారు సో ఇట్లా రకరకాలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి కదమ్మా సో ఇట్లా కనిపిస్తే మంచిదే అంటారా అసలు పాము అనేది కనబడకూడదు అందుకల్లో కనబడకూడదు పాము అనేది నెగిటివ్ మన చేసిన కర్మలకి ఫలితము అనుభవించాలని చెప్పి అది చూపిస్తుంది నిర్ణయం అసలు ఎలాగా కనిపించకూడదు కాకపోతే దాన్ని భయపడతాం అని చెప్పి మన వాళ్ళు పలగెత్తి కనిపిస్తే కోటేశ్వరం అవుతామని వెళ్ళిపోతున్న కనిపిస్తే శని శని ప్రయ శని తలుగు తొలుగుతుందని తర్వాత మధ్యలో అంటే పావు చివర కాకుండా మధ్యలో కొంచెం పాములా అనిపిస్తే కనిపిస్తున్నట్టు అనిపిస్తే ఏదో కష్టాలు ఇంకా ఎందుకు దూరం అవుతున్నాయి అనేసి కాటేషన్ కనిపిస్తే ప్రాణం మీద అపకారం అని ఇలా కానీ పావు అనేది నెగిటివ్ ఎనర్జీ అంటే మనం ఒక నెగిటివ్ ఎనర్జీ జోన్లోకి వెళ్తున్నాం అర్థం మనం ఏదో చేసే పనులు ప్రొటీన్గా చేసే దానిలో ఏదో వ్యతిరేకంగా చేస్తున్నావు అని అర్థం సో వ్యతిరేకంగా ఎప్పుడైతే చేద్దాం అనుకుంటున్నామో చేస్తున్నామో ఆటోమేటిక్గా వ్యతిరేక సంభవం ఇలా కనిపిస్తుంది జాతకులు కాదు మీరు చెప్పారు కదా కొన్ని జాతకులకి అందరికి కాదు అందరికి కాదు ఓకే కానీ మీరు చెప్పారు కదా ఇప్పుడు పాము కనిపిస్తే అది మనకి నెగిటివ్ తప్పించి పాజిటివ్ కాదు అని చెప్పేసి అంటే నేను చెప్పాను మీకు దేవతా సర్పాలు అనేవి ఉంటాయి శ్వేత నాగులు అని చెప్పేసాను కొంతమందికి శ్వేత నాగు పాములు కనిపిస్తాయి సో అవి కనిపించడం మంచిదే అని అంటే అవి దేవతా సర్పాలు కదా ఇప్పుడు దేవతా సర్పమే సరగా పాము వచ్చింది దగ్గరికి నువ్వు భయపడతావా దాన్ని పట్టుకుంటావా భయపడతాం కదా సో అప్పుడే అప్పుడు ఏంటది మనకి భయం అనేది ఎప్పుడైతే కలిగిందో అది నెగిటివ్ ఎప్పుడైతే సంతోషంగా ఉన్నావో అది పాజిటివ్ ఓకే సంతోషంగా ఉన్నామంటే అది మంచి శక్తితో ఉన్నాం అని సో ఎవరైనా సరే పాము చూడగానే భయపడతాం ఫస్ట్ ఆఫ్ ఆల్ సో భయపడడం అంటే అది మనకి నెగిటివ్ వస్తుంది అని అర్థం అందుకని దేవతా సర్పాలు కదా ఏ సర్పమైనా చూడలేము ఓకే సార్ మన కలర్కి వస్తేనే మనకి నెగిటివ్ వస్తుంది అని అర్థం అంటే మనం ఏదో చేయడానికి పనులు తప్పు చేయకుండా పనులు చేస్తున్నాం అని అర్థం సో అవి సరి చేసుకోవాలి అది కొన్ని జాతుకులకి అంటే కొంతమంది జాతకులు వాళ్ళ కొన్ని మనం ఈసారి రాసిన లక్షణాలు చెప్పినట్టు చెప్తాను మీకు కొన్ని జాతకులు ఏంటంటే వాళ్ళు ఈ జన్మ మొత్తం నివృత్తి చేసుకోవడానికి వస్తారు వాళ్ళు అంటే ఏదైతే ప్రారంభ కర్మలు ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంక ఈ జన్మతో సాధకం వాళ్ళు లాస్ట్ జన్మ అనమాట అలాంటి వాళ్ళు ఒకవేళ తప్పుడు దారిలో వెళ్తే వాళ్ళకి కనిపిస్తాయి దేవతా సర్పాలు వాళ్ళు వచ్చి చెప్తాయి అంటే నువ్వు చేసే కర్మ మళ్ళీ మొదలు పెడుతున్నావు దీన్ని నివృత్తి చేయడానికి వెళ్తున్నాను మళ్ళీ మొదలు పెడుతున్నావు అని చెప్పేసి అని చెప్పి అవి చెప్తాయి అంటే నెగిటివ్ అవి కొన్ని పాజిటివ్ కాదు సో వాళ్ళు ఏమైనా తప్పుదారులకు వెళ్దాం అనుకున్నా ఏదో కొత్తగా వ్యాపారం చేద్దాం ఆ వ్యాపారంలో ఇంత లాస్ ఇంత లాభం అన్ని వేసుకు వాటికి ఖచ్చితంగా వాళ్ళకి కనిపిస్తారు అది అంటే కళలో పాము కనిపించకూడదు అనేసి అయితే మాకు చెప్పారు ఎందుకంటే అది కనిపించడం వల్ల మనకు నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అనేసి అని కానీ చాలామంది కలలో కళలో కూడా లక్ష్మీదేవి అమ్మవారు కనిపిస్తే మనకి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది సిరులు కురిపిస్తుంది అనేసి అని అంటారు సో అది కూడా ఎంతవరకు వాస్తవం అంటారు అదే చెప్పిందరూ చెప్పండి ఎమోషన్ పర్సనల్స్ వాళ్ళు అంటే అమ్మవారు అసలు ఎలా ఉంటుందని రూపం సో మనం అసలు కాస్మిక్ ఎనర్జీ అంటే మనం ఆకాశ రూపంలో ఆవిడ ఎక్కడున్న ఎలా ఉంటుందనేది ఏం లేదు వర్ణాల్లో పుస్తకాల్లో పురాణాల్లో ఆవిడ ఇలాగా లక్ష్మీదేవి ఇలా ఇలా రూపంలో ఉంటుంది ఈ రూపంలో ఉంటుంది తామర పువ్వులో ఉంటుంది సో ఆవిడ తామర పువ్వు అంటే ఇష్టం అక్కడ పద్మాసనంలో కూర్చుని ఉంటుంది ఆవిడ ఇలా రాస్తే వీళ్ళు అలా రాసుకుంటూ వెళ్ళారు ఆవిడ హిరణ్యమై అంటారు బంగారంతో ఒక తొలగ దిగుతుంటుంది ఆవిడ అసలు ఆ బంగారానికి అంతా కుబేడు అధిపతి ఇలా ప్రతిదీ మన పురాణంలో రాస్తే దాన్ని మన వాళ్ళు ఎందుకసారి డిజైన్ చేసుకున్నారు ఓ అమ్మవారు ఇలా ఉండొచ్చు అని చెప్పేసి అలా అమ్మవారు మన కల్లో రావడం అంటే అది మనం ఊహించుకున్నట్టే కదా అంటే కదా ఈ చిన్న విషయం మనం అర్థం చేసుకోవాలి వస్తున్నారు అంటే ఏంటంటే వీళ్ళు చాలా మానసికంగా చాలా ఎమోషనల్గా ఉన్నారు వాళ్ళు ఎమోషనల్గా వాళ్ళు దానికి ప్రతిదీ భగవంతుడే నాకు అన్నీ అని చెప్పేసి తప్పేనది ఉండచ్చు కాకపోతే ఏంటంటే మరీ కళ్ళు కనిపిస్తే అలా వస్తుంది అనేది ఏం లేదు అన్న అది ఓకే అమ్మ అలాగే ఏంటంటే అమ్మ మనకి ఇంట్లో వచ్చేసి నల్ల చీమలు తిరిగితే అదృష్టం కలిసి వస్తుందని చెప్పేసి అని అలాగే ఎర్ర చీమలు ఉన్నా కానీ ఇంకా అదృష్టవంతులు అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి అని చెప్పేసి అని అంటారు ఇంట్లో చీమలు వచ్చినాయి అంటేనే ఖచ్చితంగా మనకు అదృష్టం అనే కలిసి వస్తుంది అనేసి అని అంటారు అంటే నార్మల్గా చీమలు కాకుండా గండు చీమలు లాంటివి నల్ల చీమలు ఉంటాయి కదమ్మా అలాగే ఎర్ర చీమలు ఉంటాయి సో ఇవి రెండు ఇంట్లో సంచరిస్తున్నాయి అంటే మాత్రానికి ఖచ్చితంగా మీ ఇంట్లో సిరి సంపదలు కురవబోతున్నాయి అనేసి అని అంటారు సో అది ఎంతవరకు వాస్తవం అంటారు ఇల్లు శుభ్రంగా ఉంటుందో అలాంటివి ఏం రావున ఇది శుభ్రత సో కదా చీమలు ఇంట్లోకి ఇంట్లోకి వస్తున్నాయి అంటే మనము తెలివైన వాళ్ళమని అర్థం ఎందుకంటే చీమకున్న తెలివి మన మనవరికి లేవు చీమ చాలా చిన్నది చాలా తెలివైంది బాగా తెలివి చూడడానికి చిన్నగా చిన్నగా కనిపిస్తుంది బాగా తెలివి జట్లు ఎక్కువ ఉంటాయి ఆరు నెలల ఆహారం అది స్టోర్ చేసుకుంటుంది సో వర్షాకాలం బయటికి రావు చలికాలంలో బయటికి రావు అవి మాత్రం నాలుగు నెలలు కష్టపడి ఆరు నెలలు కష్టపడితే మళ్ళీ చలికాలంలో కొంత కొంతకాలం బయటకు వస్తాయి సో ఈ టైంలో వచ్చి ఆహారం తీసుకొని నిలబెట్టుకుంటే సో ఎవరితో ఏ గొడవ లేకుండా సైలెంట్గా వాళ్ళ పని చేసుకొని వెళ్తున్నాయి నల్ల చీమలు వస్తే ఆ సాత్విక గుణం అనమాట సాత్విక గుణం అంటే శాంత స్వరూపాలుగా ఇంట్లో ఉంటారని అర్థం ఎప్పుడైతే ఇంట్లో శాంతి నిలయంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ స్థిర సంపదలతో ఉంటుంది ఎప్పుడైతే నెగిటివ్గా మాట్లాడడం గట్టిగా అరుచుకోవడం గట్టిగా ఏడవడము గట్టిగట్టిగా మాట్లాడుకోవడము ఏంటి తర్వాత నువ్వేంటి నువ్వేంటి అని మాట్లాడుకోవడము కొన్ని అనుకోని మాటలు మాట్లాడుకోవడం భార్య ఇద్దరు ఎక్కడైతే అంటుందో ఆ లక్ష్మి స్థిరంగా ఉండదు అప్పుడు వెళ్ళిపోతుంది సో ఎప్పుడైతే ఎర్రచీమలు గండచీమలు అన్నీ వస్తాయంటే మనం నెగిటివ్గా మారుతున్నాం అర్థం అవి సంకేతం అనమాట ఎప్పటిది ఆ ఇంట్లో ఎర్రచీమలు తిరుగుతున్నాయి అంటే ఆ ఇంట్లో వాళ్ళు కొంచెం క్రోధంగా తయారవుతున్నారు అంటే కోపంగా తయారవుతున్నారు కోపంగా మొండితనంగా పెంచుకుంటున్నారు సో అవి పెంచుకోకండి చీమలు వస్తున్నాయి ఇంట్లో అంటే మీరు ఏంటి బాగా బాగా మొండిగా మారుతున్నారు పెద్దవాళ్ళు చెప్పేసేవాళ్ళు అంటే ఇవన్నీ పూర్వం ఏంటంటే సంకేతం అంటే వీళ్ళు ఇలా చేస్తారు ఇలా ఉంటారు అని చెప్పి మనకు ఒక అది చెప్పడం అంటే సో ఇలాగ విషయాల్ని మనం ఇప్పుడు దాన్ని ఇలా చేసుకోవచ్చు అలా చేసుకొని చీమలు రావాలి అండి ఏం రూల్ ఏం లేదు ఇప్పుడు బా ఇప్పుడున్న ఫ్లాట్స్లో చీమలు ఎక్కడ వస్తున్నాయి అసలు అపార్ట్మెంట్స్లో ఇప్పుడు ఎక్కడ చీమలు వచ్చే ఛాన్స్ లేదు ఎక్కడో ఒక చోట ఏదో ఒక బెల్లం పడితే కానీ పంచదారేసినప్పుడు మనం చీమలు వచ్చాయి అంటే ఆ స్థలంలో అంత సాత్వికంగా జరుగుతుంది అని అర్థం అంటే ఏ జపం చేసినా ఏ పూజ చేసినా అది మనం ప్రశాంతంగా వెళుతున్న అర్థం ఒకవేళ మనం బెల్లం నల్లచీమలు వచ్చాయనుకోండి ఆ స్థలం బాగుంటుంది చాలా చక్కగా వెళ్ళిపోవచ్చు అని ఏది యాగం చేసుకోవచ్చు అది దినదిన అభివృద్ధిలో వెళుతుంది అది ఎరచి అనుకోండి అక్కడ క్రోధంగా ఉంటుంది ఏదో హోమం చేసినా అది ఆవేశపడి క్రోధపడి ఇబ్బంది పడి అంటే కోపంగా ఉండడం అవుతుంది అనమాట